శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్మద్గురుదేవుల పాదారవిందములకు నమస్కరిస్తూ కలియుగాధీశుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చరణారవిందములకు నమస్కరిస్తూ Sri vasudevarchanam యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తూ ఇందులో విశేషాలు తెలుసుకుంటూ ఆదరిస్తూ అనుసరిస్తూ ఉన్నటువంటి ఆత్మీయులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభ ఆకాంక్షలు మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య శుభాశీస్సులు అందిస్తూ ఈ సంవత్సరంలో సంవత్సర ఫలితాలలో భాగంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఈ రోజున మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారందరూ కూడా ఈ సంవత్సరం చాలా చక్కనైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశం ఉన్నది. అయితే ముందుగా ఈ రాశికి సంబంధించి ఏ ఏ నక్షత్రాలు వస్తాయి, ఏ అక్షరాలతో ఉన్నటువంటి పేర్లు ఈ రాశిలోకి వర్తిస్తాయి అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదములు, అట్లాగే రోహిణీ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, అలాగే మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2 పాదాలు, ఈ 9 రకాల పాదాలను కలిపి వృషభ రాశిగా గణించడం జరుగుతున్నది. అట్లాంటి వృషభ రాశిలో ఈ, ఉ, ఏ, ఈ, ఉ, ఏ అనేటువంటి అక్షరాలు కానీ, లేదా ఓ, వా, వి, ఉ అనేటువంటి అక్షరాలు కానీ, అట్లాగే వే, ఓ అనేటువంటి అక్షరాలు కానీ, ఈ అక్షరాలలో ఉన్నటువంటి పేర్లు, అక్షరాలతో ప్రారంభమవుతున్నటువంటి పేర్లన్నీ కూడా వృషభ రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనేటువంటి అక్షరాలు. ఈ అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా ఈ వృషభ రాశి ఫలితాలను అనుసరించి జీవన సంబంధమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో 11 ఆదాయాన్ని కలిగి ఉండి 5 వ్యయాన్ని కలిగి ఉంటున్నారు. అంటే వీరికి ఆదాయం 11, ఖర్చు 5. అంటే దాదాపుగా వీరికి ఆదాయపరంగా ఆర్థికపరమైనటువంటి వృద్ధి ఈ సంవత్సరంలో కనిపిస్తోంది. అట్లాగే గౌరవం 1, అవమానం 3. అంటే కొంచెం సమాజంలో గౌరవ మర్యాదల కంటే కూడా కొద్దిగా అవమాన భారం అనేటువంటిది ఎక్కువగా ఉండే అవకాశం ఈ సంవత్సరంలో కనిపిస్తోంది. అందుచేత కొంచెం అనవసరమైనటువంటి తగాదాలకు, అనవసరమైన విషయాల్లో తలదూర్చడం వంటివి చేయకుండా ఉండడం వల్ల వీళ్ళకి ఈ అవమాన భారం తగ్గేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ వృషభ రాశి వారందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో బృహస్పతి మే 15వ తేదీ నుండి ద్వితీయ స్థానమైనటువంటి మిథున రాశిలో ఉండి తామ్రమూర్తిగా ఉన్నాడు. అందుచేత ఉత్తమ ఫలితాలు ఇవ్వవలసినటువంటి ఈ బృహస్పతి కొంచెం సామాన్య ఫలితాలని అందిస్తారు ఈ రాశి వాళ్ళందరికీ కూడా. అట్లాగే శని సంవత్సరం అంతా కూడా 11వ స్థానంలో సువర్ణమూర్తిగా ఉండి సర్వవిధములైనటువంటి సౌఖ్యాలు కలుగజేసేందుకు అవకాశాన్ని కల్పిస్తున్నారు. అందుచేత ఈ సంవత్సరం ఈ వృషభ రాశి వారికి శని ప్రభావం చాలా బాగుంటుంది, మంచి ఫలితాలని ఇస్తుంది. అట్లాగే రాహుకేతువులు వరుసగా మే 18వ తేదీ నుండి సంవత్సరం మొత్తము కూడా 10వ స్థానంలోను 4వ స్థానంలోనూ రజతమూర్తులుగా ఉండడం చేత వీళ్ళు 10, 4 స్థానాలు కేంద్ర స్థానాల్లో ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా ఉండడం చేత, అందులో రజతమూర్తులుగా ఉండడం చేత సౌభాగ్యకరమైనటువంటి ఫలితాలు, అంటే సంపదలు కొంచెం వృద్ధి చెందేటువంటి అవకాశం, చేసేటువంటి పనుల్లో కొద్దిగా మంచి మంచి ఫలితాలని ఇవ్వడానికి అవకాశం ఉండేలాగా ఈ రెండు గ్రహాలు కూడా సంచరిస్తూ ఉంటాయి. అట్లా వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో 8వ స్థానంలోను మరియు ఏకాదశ స్థానం అంటే 11వ స్థానంలో స్థానాధిపతి అయినటువంటి గురుడు, ఏకాదశ స్థానానికి అధిపతి అయినటువంటి గురుడు కుటుంబ స్థానమైనటువంటి మిథునంలో సంచారం చేస్తున్నాడు. ఇందాక చెప్పుకున్నాం కదా, గురుడు ద్వితీయ స్థానమైనటువంటి మిథున రాశిలో ఉండి ప్రయాణం చేస్తున్నాడు అని. అలా ఉండడం చేత ఈ వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఎవరైనా సరే కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు కానీ, ఏదైనా ఒక జగడం అంటే తగాదాలు మొదలైనటువంటి వాటిల్లో న్యాయపరమైనటువంటి ఒక స్థితులలో, న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో తప్పనిసరిగా విజయాన్ని పొందేటువంటి అవకాశం ఉన్నది. కనుక వృషభ రాశి వాళ్ళందరూ ఇట్లా ఈ కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కానీ, ధర్మం మీ వైపున ఉన్నటువంటి వ్యవహారాల్లో కానీ ప్రయాణం చేసి జాగ్రత్తగా కనుక వర్తించినట్లయితే మంచి ఫలితాన్ని పొందేందుకు అవకాశాన్ని కల్పిస్తున్నారు.
అట్లాగే ఈ వృషభ రాశి వాళ్ళందరూ ఈ సంవత్సరం కొంచెం రుణ బాధలు తీరేటువంటి అవకాశం ఉంది. అంటే అప్పులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ అప్పుల్లో నుంచి బయటపడతారు. వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ అప్పుల బాధలు తీరి కొంచెం ఆర్థిక పరిపుష్టిని పొందుతారు. అట్లాగే వీళ్ళకి పూర్వం నుంచి ఉన్నటువంటి కొన్ని అనారోగ్య బాధలు, ఇవి దీర్ఘకాలికమైనటువంటివి కాదు, గత సంవత్సరంలో కొంచెం వేధించినటువంటి అనారోగ్యాది బాధలన్నీ కూడా వీళ్ళకి తగ్గుముఖం పడతాయి వృషభ రాశి వాళ్ళందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో. కాబట్టి వ్యాధి భయం చేత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో కొంచెం తేరుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. అట్లాగే ఎవరైనా సరే నిజాన్ని చెప్పడానికి, అట్లాగే వాస్తవాన్ని ఆధారం చేసుకొని జీవించేటువంటి వాళ్ళకి కూడా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు సుఖంగా ఉంటారు. అంటే వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాస్తవాన్ని అనుసరిస్తూ నిజాన్ని ఆచరిస్తూ ఉండి బాధపడుతున్నాం అయినా సరే మనకి ఏ ప్రయోజనం రావడం లేదనుకునే వాళ్ళందరికీ కూడా మంచి ఉపశమనమైనైతే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ లభిస్తుంది ఈ సంవత్సరం. అంటే నిజాన్ని నమ్ముకొని నడిచే వాళ్ళందరూ బాగుంటారు వృషభ రాశిలో ఉండి. అట్లాగే వీళ్ళందరి యొక్క సలహాలు సంప్రదింపులు, అంటే వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా సరే ఒక మంచి సలహా చెప్పినా లేదా సహకారం చేసినా వాళ్ళందరికీ అవసరమయ్యేటువంటి విధానంగా గనక ప్రవర్తించడం చేత ఈ వృషభ రాశిలో ఉన్నవాళ్ళు గౌరవాన్ని పొందే అవకాశం ఉంది. కాబట్టి సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేస్తారు ఈ వృషభ రాశిలో ఉండేవాళ్ళు ఈ సంవత్సరంలో. అట్లాగే ఆనందకరమైనటువంటి యొక్క జీవితం, సంతృప్తికరమైనటువంటి కుటుంబ జీవనము, ఈ రెండూ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి తప్పనిసరిగా అందుతాయి. చేతిలో ఎప్పుడూ కూడా డబ్బులు లేవు అనేటువంటి బాధ నుండి దూరం అవుతారు వీళ్ళు. అంటే ఎల్లప్పుడూ ఏదో ఒక రూపంలో ధన సంబంధమైనటువంటి వృద్ధి కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి బాధలు తప్పనిసరిగా ఈ వృషభ రాశి వాళ్ళందరికీ దూరం అవుతాయి. కానీ ఇంకో చిన్న విషయం ఏమిటంటే ఆర్థిక సంబంధమైనటువంటి బాధలు ఉండవు, అంటే ఇబ్బందులు, ఒత్తిడులు ఇట్లాంటివన్నీ ఉండవు. కానీ సంపదని పెంచాలి, అంటే ఉన్నదాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి తాపత్రయం చేత వీళ్ళు కొంచెం ఒత్తిడికి లోనవుతారు. అంతే తప్ప ఆ ఆర్థికపరమైనటువంటి స్థిరత్వం అనేటువంటిది ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. ఉన్నదాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి తాపత్రయంతో మాత్రమే కొంచెం ఒత్తిడికి లోనవుతారు. ఉన్నది అభివృద్ధి చెందడం కంటే ఉన్నదాన్ని జాగ్రత్త చేసుకోవడం ఎందు దృష్టి పెట్టడం వల్ల వృషభ రాశి వాళ్ళు ఆనందంగా ఉంటారు విశ్వావసునామ సంవత్సరంలో. అట్లాగే వీళ్ళందరూ కూడా సంపాదించినటువంటి దాంట్లో తప్పనిసరిగా పొదుపు చేసుకునే అవకాశం ఉంది. అంటే కొంతైనా సరే మిగులుతుంది. చేసేటువంటి పనిలో వచ్చినటువంటి రూపాయి కొంతైనా సరే దాచుకునేందుకు తప్పనిసరిగా అవకాశం ఉన్నది. కనుక ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళందరూ అవకాశం ఉన్నంత దాచుకోవడానికి ప్రయత్నం చేస్తే వీళ్ళకి ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి లభించే అవకాశం ఉంది. అట్లాగే పూర్వంలో ఉన్నటువంటి ఆస్తులు, వీళ్ళందరికీ కూడా పూర్వం నుంచి సంక్రమించినటువంటి ఆస్తులు కనుక ఏవైనా ఉంటే వాటికి తప్పనిసరిగా విలువ పెరిగి ఆ రకమైనటువంటి ఆర్థిక పరిపుష్టి కూడా వీళ్ళకి లభిస్తుంది. అట్లాగే కుటుంబ సభ్యుల్ని కలుపుకోవడం, కుటుంబంలో ఉన్నటువంటి బంధువులు మొదలైనటువంటి వాళ్ళని కలుపుకొని కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడం కానీ, ఆ వ్యాపారాల్లో మీరు కలిసి ప్రయాణం చేయడం కానీ కనుక చేస్తే అలాంటి వ్యాపారాలు బాగా వృద్ధినిస్తాయి. స్నేహితుల కంటే కూడా బంధువులతో కలిసి వ్యాపారం చేయడం ఈ వృషభ రాశి వాళ్ళకి కలిసి వచ్చేటువంటి అవకాశం. అట్లాగే ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగ సంబంధమైనటువంటి విధుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ గౌరవాన్ని పొందుతారు, పద ఉన్నతిని పొందుతారు. అంటే ఉన్నదానికంటే కూడా కొంచెం ప్రమోషన్స్ కలిగేటువంటి అవకాశం వీళ్ళకి కనిపిస్తోంది. అట్లాగే ఆ ఉద్యోగ సంబంధమైనటువంటి జీతభత్యాలు ఇట్లాంటి వాటిల్లో పెరుగుదల, మెరుగుదల కనిపించేటువంటి అవకాశం కూడా వృషభ రాశి వాళ్ళకు ఉన్నది. అట్లాగే ఆ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ పై అధికారుల నుండి సహకారాన్ని పొందుతారు తప్ప ఎక్కడా కూడా అనవసరమైనటువంటి వ్యవహారాల జోలికి వెళ్ళినట్లుగా కానీ, ఆ పై అధికారుల నుంచి అనవసరమైనటువంటి ఒత్తిడులు పడినట్టుగా కానీ అవకాశం ఉండదు. వీళ్ళందరూ కూడా పై అధికారుల యొక్క సహకారంతో మంచిగా వృద్ధిని పొందేటువంటి అవకాశం కనిపిస్తోంది. అట్లాగే వాళ్ళందరి దగ్గర నుంచి ధన సంబంధమైనటువంటి సహకారాన్ని కూడా పొందడానికి కొంత అవకాశం ఉంది ఈ ఉద్యోగస్తులందరికీ పై అధికారుల ద్వారా. అట్లాగే కుటుంబ సభ్యులందరితో కూడా సత్సంబంధాలను కలిగి ఉంటారు. కుటుంబ సౌఖ్యం అనేటువంటిది తప్పనిసరిగా అనుభవించడానికి అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల నుండి అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాల్ని పొందేందుకు అవకాశం కనిపిస్తోంది. అట్లాగే ప్రత్యర్థుల నుంచి కొన్నిగా ఇబ్బందులు ఎదుర్కొనే సందర్భం ఉంది. అంటే కొద్ది శత్రువులు మాత్రం అప్పుడప్పుడు కొద్దిగా ఇబ్బందులు పాలు చేస్తారు. ఎప్పుడూ శత్రు బాధ ఉండదు, కానీ వాళ్ళు అప్పుడప్పుడు కొద్దిగా ఇబ్బందుల పాలు చేసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే మీకు తెలుసో తెలియకో శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు తారసపడినప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించి వాళ్ళ జోలికి వెళ్లకుండా మసులుకుంటే ఆ శత్రు సంబంధమైనటువంటి బాధ ఇబ్బంది కూడా ఉండకపోవచ్చు. అట్లాగే దాదాపుగా వీళ్ళకి అక్టోబరు, నవంబరు ఆ ప్రాంతాల్లో తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, కొత్తగా తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. అట్లాగే కొంచెం దూర ప్రయాణాలు, అంటే విదేశాలకు వెళ్ళడం కానీ లేకపోతే ఇట్లాంటివి కొంచెం దూర సంబంధమైనటువంటి ప్రయాణాలు చేసేందుకు అవకాశం కనిపిస్తోంది ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్లకు విశ్వావసునామ సంవత్సరంలో. అట్లాగే వీళ్ళు చేసేటువంటి ప్రతి పనులు కూడా కుటుంబ సభ్యుల యొక్క మద్దతుతోటి, సహాయ సహకారాలతోటి చేసేందుకు అవకాశం కనిపిస్తోంది. ఈ కుటుంబ సంబంధమైనటువంటి సహకారం నాకు లేదు అని బాధపడుతున్న ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళందరికీ ఈ సంవత్సరం కుటుంబ సంబంధమైనటువంటి సంతృప్తి తప్పనిసరిగా లభించి తీరుతుంది. అట్లాగే డిసెంబరు, జనవరి మాసాలు వచ్చేసరికి కుటుంబంలో కొంచెం అసమతుల్యతలు వస్తాయి. అంటే కొద్దిగా డిసెంబర్ నుంచి డిసెంబరు జనవరి ప్రాంతాల్లో కుటుంబంలో కొద్దిగా చిన్న చిన్న అపప్రథలు కలిగి మానసికమైనటువంటి వైరుధ్యాలు వచ్చే అవకాశం ఉంది. కనుక ఆ సమయంలో అంటే డిసెంబర్ నుంచి తర్వాత కొద్దిగా కుటుంబంలో వాళ్ళతో సంయమనాన్ని పాటిస్తూ సమతుల్యతని పాటిస్తూ జీవితాన్ని గడపడం వల్ల కుటుంబ వృద్ధి, సౌఖ్యం అనేటువంటిది వృషభ రాశి వాళ్ళకి తప్పనిసరిగా కలుగుతుంది. అట్లాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శని భాగ్యాధిపతిగా, అట్లాగే రాజ్యాధిపతిగా ప్రస్తుతం ఏకాదశ స్థానంలో సంచారం ఉండడం వల్ల చాలా అనుకూలంగా ప్రవర్తిస్తారు. కాబట్టి శనేశ్వర గ్రహం యొక్క స్థితి వీళ్లకు చాలా సానుకూలమైనటువంటి ఫలితాల్ని అందించి తీరుతుంది. వృత్తుల్లో చేసేటువంటి వాళ్ళు కానీ, అట్లాగే వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కానీ విజయాలు పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాన్ని పొందుతారు. వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళకు కూడా, చేతి వృత్తుల్లో ఉన్నవాళ్ళు కూడా కొంచెం ఆర్థిక పరిపుష్టిని పొందేందుకు అవకాశం కనిపిస్తుంది. అట్లాగే వాణిజ్యపరమైనటువంటి సంఘాలలో ఉండేవాళ్ళు, అంటే ఈ వృషభ రాశిలో ఉండి వాణిజ్య సంఘాలకు అధిపతులుగా ఉంటూ నాయకులుగా ఉంటూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా దాంట్లో మంచి మెళకువలతో కూడుకున్నటువంటి ఆధిపత్య ధోరణి లభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అట్లాగే వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళని కానీ వీళ్ళందరూ కూడా మనకంటే కూడా పెద్దవాళ్ళు, అంటే వ్యాపారంలో మనం ఉంటే ఆ వ్యాపారం మనకంటే ఎక్కువగా చేసేవాళ్ళతోటి, అట్లాగే వృత్తి పనిని ఆచరిస్తూ మనం ఉంటే ఆ వృత్తులలో మనకంటే పెద్దవాళ్ళతోటి సంయమనంతో నడుచుకోవడం వల్ల, అంటే పెద్దవాళ్లతో తగాదాలు పెట్టుకోకుండా సమతుల్యతని పాటిస్తూ నడుచుకోవడం వల్ల ఈ వృత్తులు చేసేవాళ్ళు కానీ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కానీ గౌరవప్రదమైనటువంటి స్థితిని పొందుతారు. అట్లాగే వాళ్లతో కలిసి దూర ప్రయాణాలకు వెళ్ళి వ్యాపార వృద్ధిని, వృత్తి సంబంధమైనటువంటి నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది వృషభ రాశి వాళ్లకు. అట్లాగే చాలా పట్టుగా వ్యాపారాన్ని చేసుకునేటువంటి అవకాశం, వృత్తిని ఆచరించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే ఆ వ్యాపారం మీద కానీ ఆ వృత్తి మీద కానీ మీ యొక్క ఆధిపత్యం అనేటువంటిది కొనసాగుతుంది. కనుక వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈ సంవత్సరం వ్యాపార వృద్ధి బాగుంది. అట్లాగే ఈ వృత్తులు నైపుణ్యాలు కలిగినటువంటి వాళ్ళు కూడా ఆ వృత్తిని చాలా పట్టుదలతో, చాలా శ్రద్ధతో, ఆధిపత్య ధోరణితో చేసేందుకు అవకాశాన్ని కల్పిస్తున్నాయి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా. అట్లాగే వీరికి వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పూర్వం నుండి ఏదైనా సమస్యలు వేధిస్తూ ఉండి చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే అవన్నీ కూడా కొంచెం విజయం వైపుకి మరలేటువంటి అవకాశం ఉంది. అంటే ఆ సమస్యలు పరిష్కార మార్గంలో ప్రయాణం చేస్తారు. కాబట్టి ఈ సమస్యలు పరిష్కరించబడటానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి సమస్యలను చూసి భయపడిపోకుండా వాటిని పరిష్కరించుకునేందుకు ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. తరువాత కాలంలో ఈ విషయంలో ఉపశమనం కూడా వాళ్ళందరికీ లభిస్తుంది. అంటే ఆ సమస్య పట్ల వాళ్ళకి ఎటువంటి బాధ లేకుండా ప్రశాంతత అనేటువంటిది లభించే అవకాశం ఉంది. అట్లాగే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరికీ పదోన్నతి కలుగుతుంది. అట్లాగే రాజకీయ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పదోన్నతులు కలిగేటువంటి అవకాశం ఉన్నది. అట్లాగే ఈ వృషభ రాశిలో ఉండి రాజకీయాలలో జీవితాన్ని గడుపుతున్నటువంటి వాళ్ళందరూ కొంచెం ఆశించినటువంటి ఫలితాలు ఆ స్థాయిలో పొందేందుకు అవకాశం కనిపిస్తోంది వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి. అట్లాగే దీర్ఘకాలికమైనటువంటి లక్ష్యాలు పెట్టుకున్న వాళ్ళు, అంటే ఏదైనా కొంచెం దూరంగా ప్రయోజనాన్ని పొందాలి, నేను ఇవాళకి ఇవాళ ఈ ప్రయోజనాన్ని పొందాలనుకునే వాళ్ళు కాకుండా ఇంకొంచెం దూరమైనా సరే మంచి ప్రయోజనాన్ని పొందాలి అనుకునేవాళ్ళు తప్పనిసరిగా దాంట్లో విజయాన్ని పొందేందుకు అవకాశం కనిపిస్తోంది. అట్లాగే సామాజికంగా సంఘంలో జీవితం కూడా చాలా ఉన్నతంగా గౌరవప్రదంగా ఉండేందుకు అవకాశం ఉంది. స్నేహితులందరికీ కూడా విలువనివ్వడం వల్ల, అలాగే స్నేహితులందరికీ మీరు సహకారులుగా ఉండడం వల్ల వాళ్ళ సహకారం మీ అందరికీ కూడా లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. అట్లాగే ఒక ఉద్యోగాన్ని వదిలిపెట్టి వేరే ఉద్యోగం చూసుకోవడం జరుగుతుంది. అంటే ఎందుకోసం అంటే ఆర్థికపరమైన వృద్ధి కోసం. అంటే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు ఆ ఉద్యోగాన్ని మానేసి ఇంకొక ఉద్యోగంలో చేరేందుకు అవకాశం కనిపిస్తుంది, ఆర్థికపరమైన వృద్ధి కలగడం కోసం. అందుచేత అట్లాంటి ప్రయత్నాలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ప్రయత్నించండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అట్లాగే ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకుండా ఉండాలి. కొంచెం ఆత్మ న్యూనతా భావం వచ్చే అవకాశం ఉంది ఈ ఉద్యోగస్తులందరికీ కూడా. ఈ ఉద్యోగాన్ని మానేస్తే తర్వాత నేను స్థిమిత పడతానో లేదో అనేటువంటి ఒక ఆత్మ న్యూనత్వం వస్తుంది. అయితే దానికి లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా దాంట్లో విజయాన్ని పొందుతారు మీరందరూ కూడా. అట్లాగే ఎటువంటి పనినైనా సరే శ్రద్ధను కలిగి చేస్తాం ఈ సంవత్సరంలో మీ నుంచి ఆశించదగినటువంటి ఫలితం. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళకి ఎవరైనా సరే ఏదైనా ఒక పనిని చెప్తే ఈ సంవత్సరం వాళ్ళు శ్రద్ధగా చేస్తారు కనుక ఏదైనా వాళ్ళతో అవసరాలు ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ పనులు ఈ సంవత్సరంలో చేయించుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. అట్లాగే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏ పనినైనా సరే శ్రద్ధతో చేయాలని చూస్తూ ఉంటారు. అట్లాంటి లక్షణాన్ని పెంపొందింప చేసుకోవడం వల్ల వాళ్ళకి కూడా ఆర్థికపరమైనటువంటి వృద్ధి కలుగుతుంది. అట్లాగే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్లకు సంబంధించిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు, వాళ్ళ కాదు, వాళ్ళ తల్లిదండ్రులకి కొంచెం అనారోగ్య సంబంధమైనటువంటి బాధలు ఉంటాయి. దానివల్ల కొద్దిగా ఆర్థికపరమైనటువంటి ఖర్చులు అధికమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోవడం, ఆ తల్లిదండ్రుల ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో ముందు నుంచే జాగ్రత్త పడుతూ ఉండడం వల్ల ఆ రకమైన ఇబ్బందుల నుంచి వాళ్ళు బయటపడేందుకు అవకాశం ఉంది. అట్లాగే ఈ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి కేతువు నిర్లిప్తతకి కారణమవుతున్నాడు. అంటే కొన్ని పనులు చేద్దాంలే, చూద్దాంలే, ఇప్పుడే చేయాలా అన్నట్లు కొంచెం నిర్లిప్తమైనటువంటి ధోరణి కనిపిస్తోంది. అంటే వెంటనే చేయాలి అనే భావన కంటే చేద్దాంలే అనేటువంటి ఒక నిదానం, ఆ నిదానం అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో అది బద్ధకానికి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఈ కేతు ప్రభావాన్ని కొంచెం తగ్గించుకోవడం చేత, అంటే ఎప్పుడైనా నిర్లిప్తత ఏర్పడుతోంది అని అనుకున్నప్పుడు చైతన్యాన్ని తెచ్చుకోవడం, స్నేహితులతో కలవడం, బంధువులతో కలవడం, ఇలాంటి వాళ్ళతో కలిస్తే ఆ పని సులువుగా పూర్తి చేయగలుగుతారు మీరందరూ కూడా. అందుచేత ఆ నిర్లిప్తతని ఎప్పుడూ కూడా తెచ్చుకోవద్దు. అట్లాగే జూలై ఆఖరు, అంటే జూలై నెలాఖరు కానీ ఆగస్టు మొదటి వారంలో నాటికి కుటుంబ జీవితంలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ కుటుంబ సంబంధమైనటువంటి చికాకులు లేకుండా ఉండడానికి మీరు చేయవలసిన పని ఏంటంటే అందరితోనూ సంయమనాన్ని పాటిస్తూ ఉండడమే. అట్లా ఉండడం వల్ల ఈ జూలై నెలాఖరులో కానీ ఆగస్టు మొదటి వారాల్లో కానీ వచ్చే కుటుంబ సంబంధమైనటువంటి చికాకులు తగ్గుతాయి. అట్లాగే కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైనటువంటి మాట పట్టింపులు కానీ, అట్లాగే అపార్థాలు పెరిగేటువంటి అవకాశం కానీ కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మెలగడం, మంచిగా మాట్లాడుతూ ఉండడం, వాళ్ళ యొక్క సహాయ సహకారాల్ని పొందడం, ఇట్లాంటివి చేస్తే మంచి ఫలితాలు పొందేందుకు అవకాశం కనిపిస్తుంది. అట్లాగే జూలై నెలలో చివరిలో కానీ ఆగస్టు నెలలో కానీ విద్యార్థులందరూ కూడా ఆ చదువు పట్ల చాలా శ్రద్ధని వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే జూలై ఆగస్టు మాసాల్లో ఈ విద్యార్థులందరికీ కూడా కొంచెం నిర్లిప్త ధోరణి, ఆత్మన్యూనతాభావము, చులకన భావం అనేటువంటిది కలిగే అవకాశం ఉంది. కాబట్టి వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ జూలై నుంచే కష్టపడడం, అంటే సంవత్సర ఆరంభం నుండే వీళ్ళు కష్టపడడం యందు దృష్టి పెట్టాలి. లేకపోతే తరువాత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అట్లాగే కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో విద్యార్థులకు కూడా సహకారం అనేటువంటిది ఉంటుంది. కనుక కుటుంబ సభ్యులతో సహకారాన్ని పొందడం వల్ల వీళ్ళు విద్యా సంబంధమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం కనిపిస్తుంది. అట్లాగే ఈ వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య 6వ నెంబరు 6. కాబట్టి వీళ్ళందరూ కూడా 6వ నెంబరు వచ్చేలాగా ప్రయత్నం చేసుకుంటూ ఉంటే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగా పనిచేస్తుంది. అట్లాగే వీళ్ళందరూ ఆ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం, లేకపోతే కుటుంబ సభ్యుల సహకారం లోపించడం, ఇట్లాంటివి కొద్దిగా జరిగే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆ జాగ్రత్త వహించడంలో భాగంగా వీళ్ళందరికీ కూడా మనం అనేక రకాలైన ఉపాయాలు, ఆ సమస్య నుంచి బయటపడేందుకు ఉపాయాలు అనేకం చెబుతూ ఉంటారు. అట్లాంటి వాటిల్లో కొన్ని ఉపాయాలుగా వృషభ రాశి వాళ్ళు చేయవలసినటువంటి పనుల్లో ఎడమ చేతి ఉంగరం వేలికి పగడాన్ని ధరించాలి. అది బంగారంతో చేయించుకొని పగడాన్ని ధరిస్తే చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఒకవేళ బంగారంతో చేయలేనటువంటి వాళ్ళు కనీసం వెండితోనైనా సరే పగడపు ఉంగరాన్ని చేసుకుని ఎడమ చేతి ఉంగరం వేలికి ధరించాలి. అట్లాగే గ్రహశాంతి కోసం అని చెప్పి మంగళవారం నాడు ఒక కిలోంపావు కందులు, ఎర్రటి వస్త్రము, అట్లాగే ఎర్రటి పువ్వులు, రాగి వస్తువు, బెల్లము, ద్రవ్యాలు దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. దాంతోపాటుగా కందిపప్పు దానం చేసినా మంచి ఫలితము కలుగుతుంది. అట్లాగే 2, 3, 4, 7, 6 అనేటువంటి సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా గుర్తించవచ్చు. ప్రధానంగా 6వ నెంబరు వీళ్ళకి అదృష్ట సంఖ్య. దాంతోపాటుగా 2, 3, 4, 7 అనేటువంటి సంఖ్యలు కూడా కొంత అనుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తాయి. అట్లాగే సోమవారం కానీ, గురువారం కానీ, శనివారం కానీ ఏదైనా సరే ఒక పనిని ప్రారంభం చేస్తే ఆ పనిలో మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉన్నది. అట్లాగే ఈ రాశి వాళ్ళందరూ కూడా రాహువులకు కేతువు యొక్క దోషం, అంటే చతుర్థ స్థానంలో కేతువు సంచారం, ఇట్లాంటి దోషాలు కొన్ని పోవడానికి, నిర్లిప్తత అనేటువంటిది రాకుండా ఉండడానికి, పని ఎడల శ్రద్ధ కోల్పోకుండా ఉండడానికి రాహువుకి కేతువుకి పూజలు చేయించుకోవడం. రాహుకేతువుల పూజ ఈ మధ్య అన్ని శివాలయాల్లో కూడా నిర్వహిస్తున్నారు. అట్లాంటి రాహుకేతువులకు పూజలు చేసుకోవడం, రాహుకేతువులకు సంబంధించినటువంటి దానాలు చేయడం, అలాగే ఇళ్లల్లో నరఘోష నివారణ కోసం అని చెప్పి నరఘోష నివారణ సంబంధమైనటువంటి హోమం కానీ లేదా యంత్ర స్థాపన చేసుకోవడం కానీ చేసుకుంటే మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంది. దాంతోపాటుగా గణపతి ఆరాధన చేసుకోవడం, లక్ష్మీ గణపతి హోమం హవనాన్ని నిర్వహించుకోవడం, అట్లాగే గణపతి ఆరాధన, లక్ష్మీ గణపతి ఆరాధన లేదా గణపతి ఆరాధన, వినాయక స్వామి పూజ చేయడం, ఇట్లాంటి వాటి వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. వీటితో పాటు లక్ష్మీ నరసింహస్వామి సంబంధించినటువంటి పూజ చేసుకోవడం కానీ, స్తోత్ర పారాయణ చేసుకోవడం కానీ, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం కానీ, లక్ష్మీ నరసింహస్వామి యజ్ఞాన్ని ఇంట్లో చేయించుకోవడం కానీ, ఇట్లాంటి వాటి వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు తొలగి మంచి ఫలితాలు కలుగుతాయి. దాంతోపాటు వీళ్ళందరూ కూడా ఎర్రటి వస్తువులు, కందులు మొదలైనవి దానం చేయడం, అట్లాగే ఎవరికైనా సరే అన్నప్రసాదాన్ని పెట్టడం, కొంచెం ఇంటికి పిలిచి అన్నదానం చేయడం, అలాంటి అన్నదానం చేయడం కానీ, లేదా బ్రాహ్మణులకు స్వయంపాక దానం చేయడం కానీ, ఇట్లాంటి పనులు చేయడం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు లభించి వృషభ రాశి వాళ్ళందరూ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మంచి ఫలితాలను పొందుతారు. అట్లాగే ప్రతిరోజు కూడా స్నానం ఆచరించిన తర్వాత ఓం గోపాలాయ ఉత్తరధ్వజాయ నమః, ఓం గోపాలాయ ఉత్తరధ్వజాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని 11 సార్లు కానీ, ఓపిక ఉన్నన్ని సార్లు కానీ పఠించడం ద్వారా ఎప్పుడూ మానసికమైనటువంటి ప్రశాంతతని పొంది మంచి ప్రయోజనాన్ని పొందగలుగుతున్నారు. కనుక అందరూ కూడా ఈ ఫలితాలని తెలుసుకొని వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడంతో పాటు మీరు చేస్తున్నటువంటి పనుల్లో నిస్సత్తువ, నీరసం అనేటువంటిది పడకుండా ఉత్సాహంగా పనులు చేయడం వల్ల మీరు సుఖంగా ఈ సంవత్సరం ఉంటారు అని చెప్పి తెలియజేస్తూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారందరికీ దాదాపుగా మంచి ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. ఆయా సందర్భంలో ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు పెద్దలను సంప్రదించి దానికి తగినటువంటి ఉపాయాలు ఇప్పుడు చెప్పినటువంటి వాటిల్లో ఏది చేసుకుంటే మీరు చేసుకోగలుగుతారో దాన్ని ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతున్నారు అని చెప్పి తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సర సంబంధమైనటువంటి శుభాకాంక్షలు ఈ వృషభ రాశి వారందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ వృషభ రాశి ఫలితాలను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.